అపూర్వ శరత్చంద్రతో చాలా కోపంగా, వీడు నక్షత్ర మెడలో తాళి కట్టి ఆ గగన్ పరువు నిలబెట్టాడు, మన పరువు నిలబెడతాడనుకుంటే మనని అన్యాయం చేశాడు, మన పరువు తీసేశాడు, వీణ్ణి చంపేయాలి బావా అని గట్టి గట్టిగా అంటూ ఉంటుంది. ఇంతలో భూమి అక్కడికి వచ్చి, అవును నాన్న, పిన్ని చెప్పేది కరెక్టే, చెర్రీని చంపేసేయాలి అని అంటూ ఉంటుంది. భూమి అలా మాట్లాడేసరికి అందరూ షాక్ అవుతూ ఉంటారు. అవును, చెర్రీని చంపేసి నక్షత్ర మెడలో ఉన్న తాళిని తెంచేసి తెల్ల చీర కట్టి విధవరాలని చెయ్యండి నాన్న అని భూమి అనేసరికి అపూర్వ నక్షత్ర షాక్ అవుతూ ఉంటారు. వెంటనే భూమి దగ్గరికి నక్షత్ర వచ్చి, ఏంటి అసలు జరిగింది పెళ్ళే కాదు, వీడు నా మొగుడే కాదు అని తన మెడలో ఉన్న తాళిని తెంచేబోతూ ఉంటే, ఆగాగు తొందరపడకు, నాన్న చెప్పిన తర్వాత ఈ తాళిని తీసి పక్కన పెట్టేద్దువులే అని భూమి అంటూ ఉంటుంది. మీరు చెప్పండి నాన్న, చెర్రీ మంచివాడనే కదా నాకిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు, కానీ పిన్నేంటి తనకేదో అన్యాయం జరిగిపోయింది అని అంతలా మొత్తుకుంటుంది అంటే అంత అనాకారివాణ్ణి నాకిచ్చి ఎలా పెళ్లి చేయాలనుకున్నారు, నేను మీ కూతుర్ని కాదా నాన్న అని భూమి అనేసరికి శరత్చంద్ర, ఏంటమ్మా అలా మాట్లాడతావు, నిన్నే నక్షత్ర కంటే ఎక్కువగా చూసుకున్నాను, చెర్రీ నా అల్లుడు, నక్షత్రకు భర్త అని శరత్చంద్ర చెప్పేసరికి అపూర్వ నక్షత్ర షాక్ అయిపోతూ ఉంటారు. ఇక భూమి సంతోషపడిపోతూ ఉంటే నక్షత్ర చాలా కోపంగా గదిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అపూర్వ ఎలా లాక్ చేసావే చెప్తా ఉండు నీ సంగతి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక త్వరలోనే చెర్రీ చేత ఒక మంచి బిజినెస్ పెట్టించి సమాజంలో తనకి గౌరవం ఉండేలాగా చూస్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక నక్షత్ర గదిలో బాధపడుతూ ఉంటే అపూర్వ అక్కడికి వచ్చి బాధపడకు అని చెప్తూ ఉంటుంది. వాడు ఇష్టం లేకుండా నీ మెడలో తాళి కట్టాడు కదా, వాడికి చుక్కలు చూపించు అని చెప్తూ ఉంటుంది.